మరి దేవుడు మన అందరి జీవితాల్లో గొప్ప గొప్ప కార్యాలు చేసే మహిమాన్వితుడైన దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. మన ఆపదలో, మన కష్టాల్లో, మనం ఇబ్బందుల్లో ఉండినప్పుడు అబ్బా తండ్రి అని పిలిస్తే మన మనవి ఆలకించి మనకు సహాయం చేయగలిగిన గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి అంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నామండి. మనం పిలువగానే నేనున్నానని ఎవరు మనకు చెప్తారు చెప్పండి? ఏదైనా కష్టం ఉండగానే, ఇబ్బందులు ఉండి, మరి అనేక రకాల శోధనలో ఉండి, మరి నానా అన్న అని ఎవరినైనా పిలిచినా, మన సొంత వారిని పిలిచినా మరి ఎవరు మన దగ్గరకు రారు కదా, ఎవరు మనకు తోడుగా ఉండరు కదా. కానీ మన దేవుడు మనం పిలవగానే మన దగ్గరకు వచ్చే గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. హల్లెలూయా. నువ్వు ఎప్పుడు పిలుస్తావో అప్పుడు నేను రెడీ అంటారు ప్రభు. హల్లెలూయా. నేను సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను అన్నవాడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అందుకే మనము దిగులు చెందకూడదు, భయపడకూడదు. మనకు సహాయకుడిగా యేసయ్య మనకున్నారండి. మనకు ఆదరణకర్తగా మన యేసయ్య మనకున్నారండి. మన కష్టంలో మనకు తోడుగా ఉండే దేవుడుగా మన దేవుడు ఉన్నాడండి. మనం రోగులుగా బలహీనులుగా ఉండినప్పుడు ఒక పరమ వైద్యుడిగా మన దగ్గరకు వచ్చి మనల్ని స్వస్థపరిచే దేవుడుగా ఉన్నాడండి. Praise the Lord. Hallelujah, hallelujah. అందుకే మనం భయపడకూడదు. నీకెవరు లేరని నువ్వు అనుకోవద్దు. నాకు ఎవరు లేరు కదా, నా తోబుట్టులు ఎవరు లేరు, నాకు సహాయం చేసేవారు ఎవరు లేరు, మరి నా కష్టకాలంలో నాకు అండగా ఉండేవారు ఎవరు లేరు, మరి నా కన్నీళ్ళు తుడవడానికి ఎవరు లేరని, నేను ఒంటరిదానని, ఒంటరి వాడిని అని ఎవరు కూడా బాధపడవలసిన అవసరం లేదు. దేవాది దేవుడు నీకు అండగా ఉన్నాడు. ఆయన నీ ఒంటరితనంలో ఆయన నీకు తోడుగా ఉండే దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. Praise the Lord. అవునండి, మనకు అండగా నిలుస్తాడండి, మనకు తోడుగా ఉంటాడండి. ఒక క్షణము కూడా మనల్ని విడువని దేవుడుగా, మరువని దేవుడుగా మనం ఆరాధిస్తున్న యేసయ్య మనకు తోడుగా ఉన్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా. ఏమి ఉన్నా మనకి ఏమి లేకపోయినా పర్లేదు, ఎవరున్నా ఎవరు లేకపోయినా పర్లేదు కదా, మనకి యేసయ్య ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అది ధనమున్నా, భాగ్యమున్నా, ఆస్తి ఉన్నా, అంతస్తు ఉన్నా, కొంతమంది మనం అనుకుంటాం కదా, ఏమని అనుకుంటామంటే, మరి ధనవంతులకి ఏంటి ధనముంది, వారికి ఆస్తి ఉంది, పేరుంది, ప్రఖ్యాతులున్నాయి, వాళ్ళకి ఏం కోదవా అని మనం అనుకుంటాం.
మీకు మనందరికీ తెలియని సత్యం ఏంటంటే, అన్నీ ఉన్నా ఒక్కొక్కరు ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు. అన్నీ ఉన్నా, ఆస్తి ఉన్నా, ఆస్తిపాస్తులున్నా, పేరు ప్రఖ్యాతులున్నా, అధికార బలం ఉన్నా, అన్నీ ఉన్నా కూడా మరి ఒంటరితనాన్ని అనుభవిస్తున్న వారు ఎందరో ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ మనల్ని దేవుడు ఎప్పుడు ఒంటరిగా విడిచే దేవుడు కానే కాదు. హల్లెలూయా. దేవుడు అన్నారు యోహాను సువార్తలో ఆయన మాట్లాడుతూ, నేను మిమ్మలను అనాథులుగా విడువనన్నాడు ప్రభు. హల్లెలూయా. దేవుడు మనల్ని అనాథులుగా విడువని దేవుడు. ఒకవేళ నీకు మమ్మీ లేకపోవచ్చు, నీకు డాడీ లేకపోవచ్చు, నీకు మమ్మీ లేదు డాడీ లేదని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే నీ దేవుడు అన్నీ ఇచ్చే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. మమ్మీ డాడీ కొన్ని రోజులు ఉంటారు, వెళ్ళిపోతారు. కానీ ఎల్లకాలం సదాకాలం మనతో ఉండే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ఆయన అన్నారు, మనల్ని అనాథులుగా విడువనన్నాడు ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా. మనల్ని ఆయన అనాథులుగా విడుస్తాడంటారా? విడవడండి. మమ్మీ డాడీ విడిచేస్తారు ఒక్కొక్కసారి, కష్టంలో నష్టంలో శోధన అందరూ విడిచేయొచ్చు. కానీ నీ యేసయ్య నిన్ను అనాథలుగా విడిచే దేవుడు కానే కాదు. హల్లెలూయా. ఆయన మనల్ని విడువని దేవుడుగా మనకున్నాడండి. Praise the lord, హల్లెలూయా. అందుకనే ధైర్యంగా ఉండాలి. ఒంటరిగా ఒంటరి వారు అని బాధపడకూడదు. నేను అనాథను కదా అని అనుకోవద్దు. నీకు తోబుట్టులు లేకపోయినా, మరి సొంత జనులు ఎవ్వరు లేకపోయినా, నిన్ను కన్నవారు లేకపోయినా, నువ్వు కన్నవారు కూడా నీకు లేకపోయినా, నువ్వు ఒంటరివే కానే కాదు. యేసయ్య నీకు తోడుగా ఉన్నారు, నీకు అండగా ఉన్నాడు. ఆయన నిన్ను అనాథగా విడిచిపెట్టాడు ఆయన. Praise the lord. నీ దగ్గరకు వస్తాడు ఆయన. ప్రతి కష్టంలో నీకు అండగా ఉంటాడు ఆయన. నీ కన్నీటి పరిస్థితుల్లో నీకు తోడుగా ఉంటాడు ఆయన. నీ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు ఆయన. నీ కన్నీళ్ళు నాట్యంగా మారుస్తాడు ఆయన. అందుకే నువ్వు భయపడొద్దు, దిగులు చెందొద్దు. ప్రియ దైవజనమా, కలత చెందవలసిన అవసరం లేదు. నీకేమి లేకపోయినా పర్లేదు, యేసు మనకున్నాడు. హల్లెలూయా. యేసయ్య ఎటువంటి వాడు తెలుసా? ఆయన శ్రీమంతుడైన దేవుడు. హల్లెలూయా. ఆయన శ్రీమంతుడు, ఆయన దగ్గర కొదవే లేదు, కొరత లేదు. హల్లెలూయా. అందుకనే ప్రభు అన్నారు కదా, నన్ను ఆశ్రయించిన వారికి ఏ కొదువ లేదన్నాడు ప్రభు. హల్లెలూయా. అంతే కదా, ఆయనను ఆశ్రయించిన వారికి ఏ కొదువ లేదు. ఎందుకనంటే ఆయన దగ్గర ఏ కొరత లేదు కనుక ఆయనను ఆశ్రయించిన వారిని కూడా కొదవలతో ఉంచుతాడంటారా? ఉంచరు ఆయన. మనకు కావలసిన ప్రతి ఈవి దేవుడు మనకిచ్చే దేవుడుగా మనకున్నాడండి. Praise the lord, హల్లెలూయా. కానీ నువ్వు ఆయన నమ్మి ఆయన మీద ఆనుకోవాలి. ఆయన నువ్వు ఆశ్రయించే వ్యక్తిగా నువ్వు ఉండాలి. ఆయన పాదాలు పట్టుకొని బ్రతిమలాడుకునే ఆ కృపలో నువ్వు ఉండాలి. ఆయన ఉన్నాడని ఒక ధైర్యంతో ముందుకు సాగాలి. హల్లెలూయా, హల్లెలూయా.
అవును, ఆయన వారి యొక్క ధైర్యం ఏంటా అని రాజంట ఆశ్చర్యంగా చూస్తున్నాడంట. ఏంటి, అగ్నిగుండంలో ఎదురైంది కదా. మరి అగ్నిగుండం ఏర్పాటు చేశారు ఎందుకని? ప్రతిమకు నమస్కారం చేయలేదని. ఆ రాజు ఆజ్ఞ ఏంటంటే ఆ యొక్క బబులోను, ఆ బాబులోనియా దేశంలో ఆ యొక్క ఏంటంటే ఒక ప్రతిమ ఏర్పరిచి అక్కడున్న ప్రజలందరూ కూడా ఆ ప్రతిమకు నమస్కారం చేయాలని మరియు ఒక ఆజ్ఞ, రాజు ఆజ్ఞ జారీ అయింది. రాజాజ్ఞ జారీ అయితే దాన్ని రద్దు చేసే అధికారం ఎవరికి ఉండదండి. ఖచ్చితంగా దాన్ని అమలు చేయాలి. ఎవరైతే ఆ ప్రతిమకు నమస్కారం చేయరో వారందరూని అగ్నిగుండంలో వేయాలని చెప్పి ఒక రాజు ఆజ్ఞ జారీ అయినప్పుడు అందరూ కూడా భయపడిపోయి వచ్చి ఆ యొక్క ఏం చేస్తున్నారంటేనంట ఆ ప్రతిమకు నమస్కారం చేస్తున్నారు, సాగిలు పడుతున్నారు, మొక్కుతున్నారు. కానీ ఆ దేశంలో మరి ముగ్గురే ముగ్గురు వ్యక్తులు నిలబడ్డారంటండి. ప్రైజలా, హల్లెలూయా. ముగ్గురే ముగ్గురు వ్యక్తులు నిలబడి వారు అంటున్నారు కదా, రాజు అంటున్నారు, అందరూ వచ్చి నమస్కారం చేస్తున్నారు, మీరేంటి నిలబడి చూస్తున్నారు, ఆ మొక్కండి, ఆ ప్రతిమకు నమస్కారం చేయండి అని అంటే వారు అంటున్నారు, మేము మొక్కనే మొక్కము. హల్లెలూయా. వారు ఏమంటున్నారు, మేము మొక్కమే మొక్కం, మేము మాకున్న అలవాటు ఏంటంటే మాకు మా దేవునికి తప్ప మేము ఎవ్వరికి సాగిలు పడము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అవును, దేవునికి తప్ప మేమే దేనికి ఎవ్వరికి సాగిలు పడము. మీకు ఒకటి తెలుసా, రాజాజ్ఞ జారీ అయింది, అక్కడ అగ్నిగుండం తయారైంది అని అంటే అగ్నిగుండమే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మేము భయపడనే భయపడము. హల్లెలూయా. రాజు ఆశ్చర్యపోతున్నాడు. నెబుకద్నెజరు ఆయన చక్రవర్తి, ఏంటి అసలు వీళ్ళు ఎంత ధైర్యం? ఇప్పుడు చక్రవర్తి గారు ఆయన ఏదైనా మరి చేయడానికి సమర్థుడు, ఆయన వారి దగ్గరే ఆయన ఆస్థానంలోనే ఉద్యోగాలు చేస్తున్నారు. మరి అయినా కూడా ఏంటి వీరి యొక్క ధైర్యం ఏంటి అనేది రాజు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే రాజు అంటున్నాడు, ఇదిగో మీరు అగ్నిగుండం ఉందన్నా భయపడట్లేదు. అందుకని వారి యొక్క భటులకు చెప్పాడు కదా, వారి సేవకులకి చెప్పారు, ఇంకా ఏడంతలు చేయండి అగ్నిగుండం అన్నారట. ప్రైజలా. అగ్నిగుండం ఏడంతలు చేయండి అని అన్నప్పుడు అంట వారు ఏడంతలు చేశారంట అగ్నిగుండం. అయినా కూడా భయపడట్లేదు. వారి ధైర్యాన్ని చూసి మరి రాజు ఆశ్చర్యపోతున్నాడు. అప్పుడు రాజు అంటున్నారు, ఏమంటున్నాడంటే, ఎవరు విడిపిస్తాడు నేను చూడాలి, ఎవరు విడిపించడానికి మీ దగ్గరికి వస్తాడు, మీరు ఎందుకు అంత ధైర్యంగా ఉన్నారు, ఇక్కడ మీరు నా స్వాధీనంలో ఉన్నారు, మీరు నాకు బానిసలు, మీరు ఇక్కడ నేను ఏది చెబితే అది చేయాలి, మిమ్మల్ని విడిపించడానికి ఎవరు వస్తారో నేను చూస్తా, మీ ధైర్యం ఏంటో నేను చూస్తా అని రాజు అంటుంటే ఆయన వారు అంటున్నారు కదా, నువ్వు ఏదైనా చేసుకో, నువ్వు ఏదైనా చూసుకో, మా దేవుడు మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు. హల్లెలూయా. ఆయన మమ్మల్ని విడిపించడానికి వస్తాడు.
అని ఒక ధైర్యంగా వారు నిలబడ్డారు. చూడండి, కష్టం ఎదురైనా, అగ్నిగుండంలో సమస్యలు ఎదురైనా వారు బానిసలుగా ఉన్నారు. అక్కడ బబులోను దేశంలో వారు బానిసలుగా ఉన్నారు. అటువంటి ఆ యొక్క ప్రాంతంలో వెళ్ళిన మనమైతే ఏం చేస్తాం చెప్పండి? వారి హ్యాండ్ ఓవర్లో మనం ఉన్నాం. అప్పుడు మనం ఏం చేస్తాం? భయపడతాం కదా. కానీ వారిలో ఏమాత్రం కూడా భయం కనపడట్లా. హల్లెలూయా. చాలా ధైర్యంగా ఉన్నారు. కారణం ఏంటంటే వారి ధైర్యం ఏదంటే యేసయ్యే. హల్లెలూయా, హల్లెలూయా. వారి దేవుడే, వారు ఆరాధిస్తున్న దేవుడు అంత శక్తిమంతుడని, అంత గొప్ప దేవుడని, ఏ పరిస్థితుల్లోనికైనా వస్తాడని, ఏ రీతిగా అగ్నిగుండంలో వేసినా అగ్నిగుండంలోనికి రాగలిగిన సమర్థుడని, వారిని విడిపించే సమర్థుడని వారు ధైర్యంగా నిలబడ్డారు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, వారు ధైర్యంగా నిలబడినప్పుడు వారి యొక్క ధైర్యాన్ని రాజు చూశాడు. రాజు కూడా అనుకుంటున్నాడు, ఏంటి కదా, ఎవరికైనా రాజుగారు అంటే భయమే కదా, అగ్నిగుండం అంటే భయమే కదా, అయినా కూడా ఏమాత్రం ఏడంతలు చేసినా భయపడట్లేదని, అరే వీరు విసిరేయండి అంటే వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడో బలాఢ్యులందరూ వచ్చి కూడా విసిరేశారట. విసిరేస్తే విసిరిన వారందరూ కూడా మస్సు అయిపోయారంట. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, కానీ వీరు అగ్నిగుండంలో వేసిన తర్వాత రాజుగారు ఏమన్నారు అనుకున్నారంటే, విసిరిన వారే బూడిదైపోయారు, కాలిపోయారు, వీరికి నామరూపాలు కూడా ఉండవు, ఇక ఏమాత్రం కూడా ఛాయలు కనపడవని రాజు అనుకుంటున్నాడంట. కానీ ఒక్కసారి అగ్నిగుండం కలిగి ఎందుకన్నా మంచిదని ఇలా చూశాడట రాజుగారు. చూడగానే ముగ్గురే కాకుండా నాలుగో వ్యక్తి తిరుగుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, నాలుగో వ్యక్తి తిరుగుతుంటే రాజుగారు అందరినీ పిలిచారు. మనం ఎంతమందిని వేసాం? ముగ్గురిని. కాదు, నాకు నలుగురు కనపడుతున్నారు ఏంటి? నాలుగో వ్యక్తి ఎలా ఉన్నాడంట? దేవదూత రూపం ఉన్నాడంట. హల్లెలూయా. చూడండి, రాజు ఆశ్చర్యపోయాడు. రాజుకు ఒకటి మనసులో పడింది ఏంటంటే, వారంతా ధైర్యంగా నిలబడ్డారు కదా, వారు దేవుడు వస్తాడని చెప్పారు కదా విడిపించడానికి, వచ్చాడా అని ఎవరు చూడకపోయినా రాజుగారే అగ్నిగుండం వైపు చూస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. చూడగానే ఆయనకు చిత్రాలు కనపడినాయి. హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అగ్నిగుండంలో దేవుడు వారికి తోడుగా తిరుగుతున్నాడండి. వారినంటే పిలిచాడు, అగ్ని అల్లారు, వారిని తీసుకురండి తీసుకురండి అంటే బయటికి తీసుకొస్తే చెక్ చేస్తున్నారంటే బాడీ అంతా చెక్ చేస్తున్నారు, తల మొదలుకొని అరికాల వరకు చెక్ చేస్తున్నారు. అగ్ని వాసన కూడా వారికి అంటలేదంట. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, వారిని అనాథులుగా దేవుడు విడిచిపెట్టలేదు. అగ్ని గుండంలో కూడా వచ్చాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడికైనా వస్తాడు ఆయన. నిన్ను అనాథలుగా విడిచే దేవుడు కానే కాదు ఆయన.
నువ్వు ఎక్కడికైనా, నువ్వు ఏ శ్రమలో ఉన్నా, శోధనలో ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, అది అగ్నిగుండమైనా, చెరసాలైనా, అది అరణ్యమే అయినా, అది ఎడారి అయినా, ఏ స్థలంలోకైనా రాగలిగిన దేవుడు నువ్వు ఆరాధిస్తున్న దేవుడు. హల్లెలూయా. నిన్ను ఒంటరిగా విడిచిపెట్టడు ఆయన. నిన్ను ఒంటరిగా విడిచే దేవుడు కానే కాదు ఆయన. నీకు తోడుగా ఉండడానికి వస్తాడు. నిన్ను అనాథగా విడిచే దేవుడు కానే కాదు ఆయన. నీకు అండగా నిలబడతాడు ఆయన. చూడండి, అగ్ని వాసన కూడా వారికి అంటకుండా వారిని కాపాడాడు. ఇక్కడ ఎవ్వరు లేరు వీరికని రాజు ధైర్యం. ఏం చేస్తారు, ఎవరెలా విడిపిస్తారని రాజు ధైర్యం. కానీ దేవాది దేవుడు ఉన్నాడన్న సంగతి రాజుకు తెలియదు. కానీ వారికి తెలుసు కనుక, వారంత సామర్థ్యం కలిగిన దేవుణ్ణి కలిగి ఉన్నారు కనుక వారు సవాలుకరంగా మాట్లాడి ఉన్నారు. అదే రీతిగా అనాథలుగా విడిచిపెట్టకుండా వారి మధ్యకు దేవుడు దిగి వచ్చాడు. అదే దేవుడు ఈ రోజున నీతో కూడా మాట్లాడబోతున్నాడు. నీకు తోడుగా ఉంటున్నాడు ఆయన. నీకు అండగా నిలబడతాడు ఆయన. నిన్ను అనాథగా విడువడు ఆయన. నిన్ను ఎడబాయని దేవుడు ఆయన. నీ కష్టకాలంలో నీకు అండగా ఉండే దేవుడు ఆయన. నష్టాలు కలిగిన వేళ అండగా ఉండే దేవుడు ఆయన. శోధనలో అండగా ఉండే దేవుడు ఆయన. వ్యాధి బాధల్లో అండగా ఉండే దేవుడు ఆయన. శ్రమలో అండగా ఉండే దేవుడు ఆయన. కన్నీటి పరిస్థితుల్లో అండగా ఉండే దేవుడు ఆయన. మన అనాథలుగా విడువని గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కనుక ఎవరు కూడా భయపడకూడదు, కృంగిపోకూడదు.